హలో, నమస్తే అండి. ఇవాళ మామిడికాయ పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒకసారి దానికి ప్రాసెస్ చూపిస్తా. మామిడికాయని పీల్ చేసేసుకుని ఇలా ఒక చిన్న గిన్నెలో ముక్కల్ని కిందని పప్పు వేసి పెట్టేస్తే అట్ ఏ టైం రెండు ఉడికిపోతాయి. పప్పుని ఉడకబెట్టుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులోకి కరివేపాకు 2 రబ్బలు వేయాలి. ఇది ఫ్రెష్గా గార్డెన్లోకి వచ్చిన కరివేపాకు. ఇది ఇందులో 2 పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, పచ్చికారం. దీనికి పోపుకి మెంతులు, ఆవాలు, 2 ఎండుమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు. పోపు వేయడానికి ఇది పెట్టాను. ఇక నూనె వేసి, నూనె వేడెక్కింది, వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. దూరంగా ఉండి వేయించాలి వెల్లుల్లిపాయలు ఖచ్చితంగా, ఒకసారి పేలి ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు మిగిలిన పోపును యాడ్ చేస్తున్నాను. మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి బాగా చిట్పట్లాడాక కారం మీద వేస్తే కలర్ బాగుంటుంది. కారం పసుపు మీద ఈ పోపు వేసేస్తే పప్పు కలరు చాలా నీట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ పసుపు మీద కారం మీద వేయాలి. మరిగిపోయింది పప్పు. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. నా స్టైల్లో మామిడికాయ పప్పు అలా తయారు చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.